చిక్కడపల్లి హైదరాబాద్ శ్రీ త్యాగరాయ గానసభ నందు చిమ్మపూడి ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన చిమ్మపూడి శ్రీరామ్మూర్తి రచించిన మాట కచేరీ పుస్తక ఆవిష్కరణలో భాగంగా పుస్తకానికి ముఖచిత్రంగా కవి, రచయిత, గాయకుడు, ప్రముఖ చిత్రకారుడు ముఖ చిత్రం వేయటం జరిగింది. ఈ ముఖ చిత్రాన్ని చూసిన రిటైర్డ్ ఐఏఎస్, తిరుమల తిరుపతి దేవస్థానం సలహాదారులు కెవి రమణాచారి, పివి భైరవు శర్మను ఎంతగానో అభినందించారు.
ముఖ చిత్రం సూచించాను, అందులో వారి ముఖ చిత్రం వచ్చారు. వారికి డాక్టర్ why Ramakrishna Rao గారు యుఎస్లో ఉన్నారు. వారికి ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది పుస్తకం పుస్తకం సార్కి.
ఉద్యోగం చేస్తున్నట్టు నమ్మలేకపోతున్నాము. ప్రయత్నిస్తున్నాము. చాలా బాగా, చాలా మంచిది. నాన్నగారు.